ప్రభునందు ప్రియమైన వారందరికీ ప్రభునామంలో వందనములు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశంతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మరి అంతకన్నా ముందుగా మీరు నా ఛానల్ని వీక్షిస్తూ నాకెంతో సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నందుకు నేను ఎంతో హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను చేస్తున్న క్రీస్తు పైన, ప్రభువు పైన ఉన్న నా ప్రేమను నేను ఈ విధంగా చాటి చెప్పుకుంటున్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. అందుకు కేవలం మీరు సపోర్ట్ చేయడం ద్వారానే నేను ఈ క్రీస్తు పైన నా ప్రేమను చా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే నేను ఒక గృహిణిని, ఇంట్లో ఉండి నేను బయటకు వెళ్ళలేని పరిస్థితిలో దేవుడు నాకు ఈ విధంగా మీ ద్వారా సహాయం చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ మరొక్కమారు మరి అయితే ఇంకా వాక్య ధ్యానంలోకి అయితే వెళ్ళిపోదామా? మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిది మనం గమనించినట్లయితే, దేహాన్ని మాత్రమే చంపగలిగే వారికి భయపడకుడి, శరీరాన్ని ఆత్మను నరకంలో నాశనం చేయగలిగే దేవునికి మాత్రమే భయపడుడి అని మనకి వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే అపోస్తలులు కూడా ఇలా చెప్పారు. ఫిలిప్పీలు రెండు పదిలో యేసునామంలో ఆకాశంలోని భూమి యందు మరి పాతాళంలోని వారందరూ కూడా యేసునామమున మోకరిల్లుతారు అని. మరి ధనవంతుడు లాజరు విషయం అయితే మనం ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే, క్రీస్తు సిలువ వేయబడిన దొంగతో నీవు నాతో కూడా పరదైసులో నుందువని స్పష్టంగా తెలిపెను. లూకా ఇరవై మూడు పదమూడు మరణించిన వారి ఆత్మలు పరలోకంలో చేరుటకు మునుపు పరదైసుకు చేరుచున్నవి. ఆ పరదైసు అనునది ఆత్మల లోకము. శరీరము విడిచి ఆత్మలన్నీ ఇక్కడకు చేరుచున్నవి. గాని ఇందులో రెండు విభాగములు కలవు. ఉన్నత స్థలమందు మంచివారి ఆత్మలు నివసించుచుండగా చెడ్డవారి ఆత్మలు దిగువ భాగమున నిలుచుచున్నవి. ఈ రెండు భాగముల మధ్య అగాధము ఉన్నది. వీటన్నిటిని గూర్చి ప్రభువు తానే సాక్ష్యమిచ్చెను. లూకా సువార్త పదహారు పంతొమ్మిది ముప్పై ఒకటి. ధనవంతుడు లాజరును గూర్చి చెప్పిన విశేషములు యథార్థము. దేహమును విడిచిన ప్రతి మానవుని ఆత్మ తాను లోకమందు ఉండగానే దేనిని ఎన్నుకొనునో దానిని బట్టి మరణము తర్వాత వారి కొరకు సిద్ధపరచబడి ఉన్న స్థలమునకు చేరుచున్నది. పరదైసును ఆత్మల లోకము అని చెప్పుట తగును. ఇక్కడ నివాసులందరూ మానవ శరీరము ధరించుకుని ధరించుకుని ఆత్మలే. వారు ఆత్మస్వరూపియగు దేవుని మహిమగల ప్రసన్నతలో నివసించుచున్నారు. మానవుడు లోకమందు ఉండగానే మరణము తర్వాత స్థితిగతులను గూర్చిన జ్ఞానోపదేశము పొంది భయభక్తులు కలిగి జీవించుట ఎంతో అవసరమని మనకి ఇక్కడ బైబిల్ ఎంతో స్పష్టంగా చెప్తుంది కదండి. మరి ఈ విధంగానే మనము భూమిపై ఉంటుండగానే మనం చేసే క్రియలను బట్టి మనకు పరలోకమా